శ్రీ వరలక్ష్మి వ్రతకథ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. సూత పౌరాణికుడు శౌనకుడు మొదలగు మహర్షులను జూచి ఇట్లని, మునివర్యులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు గలుగునట్టియక వ్రతరాజమును పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పె. దానిని చెప్పెద వినుండు. కైలాస పర్వతమున వజ్రవిద్రును వైడూర్యాది మణిగణ ఖచ్చితంబగు సింహాసనమునందు పరమేశ్వరుడు కూర్చుండియుండ పార్వతీదేవి పరమేశ్వరునకు నమస్కరించి, దేవా, లోకమున స్త్రీలు ఏ వ్రతంబునరించి సర్వ సౌభాగ్యములు పుత్ర పౌత్రాదులు గలిగి సుఖంబుగా నుందురో అట్టి వ్రతంబు నానతీయవలయననిన ఆ పరమేశ్వరుడిట్లని, ఓ మనోహరి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులు కలుగజేసెడి వరలక్ష్మీ వ్రతంబును శ్రావణమాస శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చెడి శుక్రవారం నాడు చేయవలయననిన పార్వతీదేవి ఇట్లని, ఓ లోకరాధ్య, నీ వానతిచ్చిన వరలక్ష్మీ వ్రతమును ఎట్లు చేయవలయును? ఆ వ్రతమునకు విధి ఏమి? ఏ దేవతను పూజించవలయును? పూర్వం వెవరిచే నీ వ్రతం ఆచరింపబడియే? దీనివల్ల వివరముగా వచింపవలెనని ప్రార్థించ పరమేశ్వరుడు పార్వతీదేవిని గాంచి, ఓ కాత్యాయిని, వరలక్ష్మీ వ్రతము సవిస్తరముగా చెప్పెదను వినుము. మగధ దేశంబున కుండినంబునొక పట్టణము గలదు. ఆ పట్టణము బంగారు ప్రాకారములతోడను బంగారు గోడలను ఇండ్లతోడను గూడియుండును. అట్టి పట్టణమునందు చారుమతి అనునొక బ్రాహ్మణ స్త్రీ గలదు. ఆ వనితామణి పెనిమిటిని దేవునితో సమానముగా దలచి ప్రతిదినంబును ఉదయమున మేల్కొంచి స్నానంబు చేసి పుష్పములతో పెనిమిటిని పూజ చేసిన పిదప అత్తమామలకు అనేక విధములైన ఉపచారములు చేసి ఇంటి పనులను చేసుకుని గయ్యాళిగాక మితముగాను ప్రియముగాను భాషించుచుండె. అట్లుండ అమ్మహ పతివ్రతయందు మహాలక్ష్మికి అనుగ్రహము కలిగి ఒకనాడు స్వప్నమున ప్రసన్నమై, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీయందు నాకు అనుగ్రహము కలిగి ప్రత్యక్షమైతిని. శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందుగా వచ్చెడు శుక్రవారం నాడు నన్ను పూజించితివేని కోరిన వరంబుల నిచ్చెదనని వచించిన చారుమతీదేవి స్వప్నములోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణం నమస్కారము చేసి, సమస్త సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగన్మధ్యే విష్ణు వక్షస్థలాలయే అని అనేక విధంబుల స్తోత్రములు చేసి, జగజ్జనని, నీ కటాక్షంబు గలిగనేని జనులు ధన్యులుగను విద్వాంసులుగను సకల సంపదలు గలవారుగను నయ్యెదరు. నేను జన్మాంతరమున చేసిన పుణ్య విశేషముల వలన మీ పాదదర్శనము నాకు గలిగనని చెప్పిన మహాలక్ష్మి సంతోషము చెంది చారుమతికి అనేక వరములిచ్చి అంతర్ధానమునొంది. చారుమతి తక్షణమున నిదుర మేల్కొని ఇంటికి నాలుగు పక్కలను చూసి వరలక్ష్మీదేవిని గానక ఓహో నేను కలగంటినని యా స్వప్న వృత్తాంతమును పెనిమిటి మామగారు మొదలైన వాండ్రతో చెప్ప వారు ఈ స్వప్నమును మిగుల నుత్తమమైనదని శ్రావణమాసము వచ్చిన తోడనే వరలక్ష్మీ వ్రతము నవశ్యంబుగా చేయవలసినదని చెప్పిరి. పిమ్మట చారుమతియు ఆమె స్వప్నమును విన్న స్త్రీలును శ్రావణమాసము ఎప్పుడు వచ్చునా అని ఎదురుచూచుచుండిరి. ఇట్లుండగా వీరి భాగ్యోదయముచే శ్రావణ పూర్ణిమకు ముందుగా వచ్చేటి శుక్రవారము వచ్చెను. అంతా చారుమతి మొదలగు స్త్రీలందరూ ఈ దినంబే గదా వరలక్ష్మీదేవి చెప్పిన దినంబని ఉదయమున మేల్కొంచి స్నానము చేసి వస్త్రములంగట్టుకుని చారుమతీదేవి గృహమునొక ప్రదేశమునందు గోమయముచే నలికి మంటపము ఏర్పరచి అందుక ఆసనము వైచి దానిపై కొత్త బియ్యము పోసి మర్రి చిగుళ్ళు మొదలగు పంచవల్లములచే కలశం ఏర్పరచి అందు వరలక్ష్మీదేవిని ఆవాహనము చేసి చారుమతి మొదలగు స్త్రీలందరూ మిగులు భక్తియుక్తులై సాయంకాలమున పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతాభవ సర్వదా అను శ్లోకంబుచే ధ్యానావాహనాది షోడశోపచార పూజలంజేసి తొమ్మిది సూత్రములు గల తోరమును దక్షిణ హస్తము కట్టుకుని వరలక్ష్మీదేవికి నానావిధ భక్ష్య భోజ్యములను నివేదనము చేసి ప్రదక్షిణము చేసిరి. ఇట్లొక ప్రదక్షిణము చేయగానే ఆ స్త్రీలందరికీ కాళ్ళయందు గజ్జెలు మొదలగు ఆభరణములు కలిగియుండ చారుమతి మొదలగు స్త్రీలందరూ ఓహో వరలక్ష్మీదేవి కటాక్షములన కలిగినని పరమానందము నొంది మరీక ప్రదక్షిణము చేయ హస్తములందు దగద్దయాయమానంబుగా మెరయుచుండు నవరత్న ఖచితంబులైన కంకణములు మొదలగు ఆభరణములు ఉండుట గనిరి. ఇంకను మూడో ప్రదక్షిణంబు గావించిన తోడనే యా స్త్రీలందరూ సర్వభూషణాలంకృతులైరి. చారుమతి మొదలగు నా స్త్రీల గృహములెల్లా స్వర్ణమయములై రథ గజ తురంగ వాహనములతో నిండియుండెను. అంత నా స్త్రీలిందోడ్కొని గృహములకు పోవుటకు వారి వారి ఇండ్ల నుండి గుర్రములు ఏనుగులు రథములను బండ్లును నా స్త్రీలు వరలక్ష్మీదేవిని ఉంచిన పూజాస్థలమునకు వచ్చి నిలబడి ఉండెను.
పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ తమచే కల్పోక్త ప్రకారముగా పూజ చేయించిన బ్రాహ్మణోత్తముని గంధ పుష్పాక్షతలచే పూజించి పన్నెండు కుడుములు వాయనంబిచ్చి దక్షిణ తాంబూలములు నొసగి నమస్కారము చేసి ఆ బ్రాహ్మణోత్తమునిచే ఆశీర్వాదము నొంది వరలక్ష్మీదేవికి నివేదనము చేసిన భక్ష్యాదులను బంధువులతోడ నెల్లరును భుజించి తమ కొరకు వచ్చి కాచుకుని ఉండెడు గుర్రములను ఏనుగులు మొదలగు వాహనముల నెక్కి తమ తమ ఇండ్లకు బోవుచు ఒకరితో ఒకరు ఓహో చారుమతీదేవి భాగ్యమేమని చెప్పవచ్చును. వరలక్ష్మీదేవినంతట తానే స్వప్నమున వచ్చి ప్రత్యక్షమాయను. ఆ చారుమతీదేవి వలననే గదా మనకిట్టి మహాభాగ్య సంపత్తులు కలిగినని మిక్కిలి పొగడుచు తమ తమ ఇండ్లకు పోయిరి. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ ప్రతి సంవత్సరము నీ వ్రతమును చేయుచు పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనములతో గూడుకుని సుఖముగా నుండిరి. కావున ఓ పార్వతీ, ఈ ఉత్తమోత్తమమైన వ్రతమును బ్రాహ్మణాది నాలుగు జాతుల వారును చేయవచ్చును. అట్లొనరించిన సర్వ సౌభాగ్యములను కలిగి సుఖముగా నుందురు. ఈ కథను వినువారలకు వరలక్ష్మీ ప్రసాదము వలన సకల కార్యములు సిద్ధించును. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే.